ఏం బాబు, ఎవరన్నా నెహ్రూ స్ట్రీట్కి వచ్చేవాళ్ళు ఉన్నారా?
Good evening sir.
రండి రండి రండి.
ఎక్కరా ఎక్కడ త్వరగా ఎక్కరా సార్. ఆ అబ్బాయి కూడా వస్తాడు సార్.
రావయ్యా రా.
వద్దులేండి, నేను బస్సులో వెళ్తానండి.
ఏ నీ బస్సు కంటే నా కారే తీసిపోయిందటయ్యా. రావయ్యా, ఎక్కమంటుంటాను.
వస్తాను సార్, thank you.
నువ్వెక్కడ దిగాలయ్యా?
ఎక్కడైనా పర్వాలేదండి.
అదేమిటయ్యా, నడిమీదలో వదిలిపెట్టి అలవాటు నాకు లేదులే. ఎక్కడ దిగాలో సరిగ్గా చెప్పు.
నెహ్రూ స్ట్రీట్ అండి.
నెహ్రూ స్ట్రీటా? నెహ్రూ స్ట్రీట్లో ఎవరిల్లు?
ఆనందరావు గారికి.
ఆంధ్రావు అంటే ఆ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఆంధ్రావేనా?
అవునండి. వారు మీకు తెలుసా అండి?
తెలియకపోవడం ఏంటయ్యా, నేను వకీల్లేగా. ఆయనతో ఏమిటి నీకు పని?
ఏం లేదండి, వారింటి కాంపౌండ్లో ఒక గది ఖాళీగా ఉందట, అద్దెకిస్తారట. అందులోనూ చదువుకునే వాళ్ళకైతే చాలా తక్కువకిస్తారట.
ఎవడయ్యా నీతో చెప్పింది? ఆ ఆనందరావు ఒట్టి పిసిని కొట్టు. వాడేమిటి స్టూడెంట్స్కి సహాయం చేయడం ఏమిటి?
అలా అనకండి సార్, ఆయన సహాయంతో ఎంతో మంది బీద విద్యార్థులు చదువుకుని పెద్దవాళ్ళు అవుతున్నారు.
ఏం బాబు, నీకు హాస్టల్లో రూమ్ దొరకలేదా?
నిన్నటిదాకా హాస్టల్లోనే ఉన్నానండి, ఇప్పుడు ఖాళీ చేద్దామని.
ఏ అక్కడ ఏమన్నా కాస్త అల్లరిచిల్లరగా?
అబ్బాబే, అదేం లేదండి, హాస్టల్లో ఖర్చు ఎక్కువ అవుతుంది. మేం పేదవాళ్ళం. మా అన్నయ్య ఇరవై నాలుగు గంటలు చాకరీ చేసి నన్ను చదివిస్తున్నాడు. ఆయన ఆరోగ్యం బాగా చెడిపోయింది, పనిచేయలేకపోతున్నాడు. అందుకని ఖర్చు తగ్గించుకోవాలని నా తాపత్రయం.
Good good, very good. సరే, నీకు పెళ్ళయిందా?
లేదండి.
ఛాన్స్ పోయింది పో. ఇక నీకు ఆ ఇంట్లో గది దొరకదు.
ఏమండి,
ఆ ఆనందరావుకి పెళ్ళిటికి వచ్చిన పిల్ల అవుతుంది. అందుకని వాళ్ళ ఆవిడ పెళ్లి కాని కుర్రవాళ్ళని ఎవరిని ఆ గడపలో కాలు పెట్టనివ్వదు.
నేను అలాంటి అలరి పనులు చేసేవాడిని కాదండి, మర్యాదగా నడుచుకుంటానని మాటిస్తాను.
మాటలకు విలువ ఎక్కడుందయ్యా ఈ కాలంలో? అదేం లాభం లేదు. అందులోనూ ఆ ఆంధ్ర పెళ్ళాం చూడు, అమ్మ బాబోయ్ మహాకాళి. నువ్వు పని చేయరాదు,
ఏమిటండి?
నీకు పెళ్ళి అయిందని చెప్పేసి.
నాకా పెళ్ళా? అబద్ధం ఎలాగండి చెప్పడం, అందులో ఆ పెద్ద మనిషితో?
ఎక్కడో ఎర్రు బాబులాగా ఉన్నావు. అవసరానికి అబద్ధం చెప్పడంలో ఏమీ తప్పులేదు.
వద్దండి.
చెప్పవేంటుంటే కావలిస్తే నేను సిఫారసు చేస్తాను, అక్కడ మాత్రం నువ్వు తొనకంటే చెప్పేసి. ఇదిగో నీకోసం చెప్తావటయ్యా, మీ అన్నయ్య నీకోసం అంత శ్రమ పడుతుంటే ఆయన శ్రమ తగ్గించడానికి ఒక చిన్న అబద్ధం చెప్పలేవు? చెప్పలేవా అని.
సరే సార్.
అదే రావయ్యా రా, ఇదే ఆనందరావు ఇల్లు, రా లోపల పోదాం. ఇదిగో నేను కారులో చెప్పిన జ్ఞాపకం ఉన్నాయి కదా. రా రా. అమ్మా శాంతి, శాంతి,
ఏం నాన్న?
చూడమ్మా, మన కార్ షెడ్ కీస్ తీసుకురా. ఈ అబ్బాయికి ఆ పక్క గది అద్దెకి ఇవ్వాలి.
ఏమండి మీరు?
నేనే ఆనందరావుని.
మీరు అనంతరావు గారా?
ఏ కాకూడదా? నేనేనయ్యా ఇడియట్ని చెప్తుంటేను ఒట్టే చెప్పాలేమిటి?
ఇవిగో నాన్న తాళాలు.
వెళ్ళమ్మా, వెళ్ళా గది కాస్త చూపించు.
రండి
వెళ్ళి వెళ్ళి వెళ్ళు.
రండి. అది బెడ్రూమ్, ఇది డ్రాయింగ్ రూమ్, డ్రెస్సింగ్ రూమ్, ఇదే రీడింగ్ టేబుల్, ఇదే డైనింగ్ టేబుల్. నచ్చిందండి?
నచ్చిందండి.
ఎవరు ఎవరు లోపల? నువ్వేనా గదద్ది కావాలని వచ్చింది?
అవునండి.
మా అమ్మ.
నమస్కారం అండి.
ఏం చేస్తున్నావు?
చదువుకుంటున్నానండి.
ఏం చదువుతున్నావు?
బిఏ.
అమ్మ నాన్న ఉన్నారా?
లేరండి, అన్నయ్య ఉన్నా అండి.
సరే, పెళ్ళయిందా?
పెళ్ళి అండి, పెళ్ళి రండి రండి సార్.
పెళ్ళనా? పెళ్ళి అయిపోయింది, రెండేళ్ళు అయింది.
మరి పిల్ల పాప ఏమైనా?
పిల్లలా అండి? పిల్లలు
పిల్ల పాప ఇంకా ఏమి లేదే, తొలుసూరు పుట్టింటి పంపించాడు.
ఓహో, అయితే ఇదేనా నాయనా?
జనవరండి.
అది కదయ్యా నీ భార్యకి ఎన్నో నెలా అని.
ఏడో నెలే, ఏడో నెలలు రాకుండా ఏమన్నా పుట్టింటి పంపిస్తారైతే.
అవునవును అవును, నేను ఆ అబ్బాయిని అడిగితే అన్నిటికీ సమాధానం మీరు చెబుతావు. కరెక్ట్.
ఏమిటి కరెక్ట్? అబ్బాయి ఇంతకుముందు అన్ని ఎంక్వైరీస్ తెలుసా?
ఏమండోయ్, అద్దె విషయం చెప్పారా అని?
చెప్పానే, నలభై రూపాయలు.
నలభై రూపాయలు సార్, మేము చాలా పేదవాడి సార్.
ఫార్టీ రూపీస్.
ఇదిగో, పేద సాదానే భేదం నువ్వు మా ఇంట్లో ఏమీ అనుకోక్కర్లేదయ్యా. నీకు ఎప్పుడు ఏం కావాల్సినా నన్ను అడుగు. నా పేరు కాంతమ్మ, తెలిసిందా?
సూర్యకాంతమ్మ.
తెలిసిందండి
పదమను కదా, రండి.
సార్. అదేమిటి సార్ ఒకేసారి నలభై రూపాయలు అని చెప్పారు? నలభై రూపాయలు ఇచ్చుకోగలిగితే నేను హాస్టల్లోనే ఉండేవాడిని సార్.
అదేం గోదాబాయ్, అద్దె మాత్రం నలభై రూపాయలే, మాట్లాడడానికి వీలేదు.
సార్ సార్ నేను పేదవాడిని సార్.
నీకెందుకయ్యా గొడవ? నువ్వు ఆ సున్నా రూపాయలు ఇచ్చే ముందు నాలుగు నేను పారేస్తాను.
సార్
ఏమయ్యా, ఏం జరిగింది?
సార్ మీ మేలు నేను జన్మ జన్మలకి మర్చిపోలేను సార్.
చెప్పేది ఈ జన్మకిలా కానీ ఎక్కడో ఉత్తి ఎర్రే. సరే సరే.
Wonderful family.
చూడమ్మా,
నాన్న, చిన్న ఉత్తరం రాశాడు.
ఏం రాశాడమ్మా? చదువు.
ప్రియమైన అన్నగారికి నమస్కారములు. క్షేమంగా చేరాను. నేను ఇప్పుడు హాస్టల్లో ఉండడం లేదు. తక్కువ అద్దెలో వేరే ఓ చిన్న గది తీసుకున్నాను. కనుక నాకు ఇప్పుడు అంత డబ్బు అవసరం ఉండదు. ఇదివరకు పంపిన దానిలో సగం పంపితే చాలు, సర్దుకోగలను.
హాస్టల్ ఖాళీ చేశాడా? ఎవరిని అడిగి చేశాడని? ఎవరిని అడిగి చేశాడమ్మా?
నన్ను అడుగుతామే నాన్న.
మరి ఎవరిని అడగను? వీడు చేసిన బుద్ధి తక్కువ పనికి బుర్ర గోడకేసి కొట్టుకోవాలి. హాస్టల్ ఖాళీ చేసి నా ఖర్చు తగ్గిస్తాడా వీడు? హాస్టల్లో అయితే అన్ని సౌకర్యాలు ఉండేవి. ఇప్పుడు ఆ గదిలో నీళ్ళకి నిప్పులకి స్నానానికి పనానికి ఏం చేస్తాడని, ఏం అవస్థ పడతాడని. ఏ ఇన్ని సంవత్సరాలు డబ్బు పంపించానే పెదవది, ఒక్క ఏడాది ఒక్క ఏడాది పంపించలేకపోతానే నేను.
నాన్న, నాన్న,
రంగయ్య, రంగయ్య, ఏమైంది? ఏమిటయ్యా?
అయ్యా కాస్త చూడండి అయ్యా.
ఆ ఇక భగవంతుడే చూడాలి.
అయ్యా నాకేదో భయంగా ఉంది.
ఆ భయం ఎందుకమ్మా, ఈ వ్యాధి మనిషిని ఒకేసారి చంపదులే. చూడు, నీ చిన్నాన్నకు ఉత్తరం రాసి పిలిపించు, దగ్గర ఉండని, ఎందుకైనా మంచిది.
అలాగేనండి.
ఎవరికమ్మా ఉత్తరం?
చిన్నాన్నకు నాన్న.
ఏమని రాశావు?
ఏమీ లేదు నాన్న, అందరూ క్షేమంగా ఉన్నామని.
మరెందుకు దాన్ని అట్ట నలిపేస్తున్నావు? ఏది చదువు చదువు.
చిన్నాన్నకు నమస్కారం. ఇక్కడ అందరూ క్షేమం. నాన్న నాన్న క్షేమంగానే ఉన్నాడు. నువ్వు నువ్వు బిఏ పాస్ అయ్యి పాస్ అయ్యి.
జయ, అదేనా నువ్వు రాసింది? నిజం చెప్పు, అదేనా?
అవును నాన్న, అవును
కాదు, అది కాదు నువ్వు రాసింది. నువ్వు ఏం రాసావో నేను చెప్తాను. ఇక్కడ నాన్న దగ్గి దగ్గి రక్తం కక్కుంటున్నాడు, ఇవాళ రేపు చచ్చిపోయేటట్టున్నాడు. నువ్వు వెంటనే రాకపోతే తలగొని కూడా పెట్టలేదురా.
నాన్న. లేదు నాన్న,
అబద్ధం, నిజం చెప్పు, నా ముఖం చూసి చెప్పు, నా మీద ఒట్టేసి చెప్పు.
నాన్న. అవును నాన్న, అవును
ఎంత పని చేశావు, ఎంత పని చేశావు.
నాన్న. ఏమిటిది ఇప్పుడేమైందని?
ఇంకేం కావాలి? నాకు చదువు రాదమ్మా, అందుకని నా కన్న కూతురే నన్ను మోసం చేస్తుంది.
ఊరుకో నాన్న, ఇంకెప్పుడు ఇలా రాయను
రాయవు కదా, ఇంకెప్పుడు రాయవు కదా.
రాయను నాన్న. ఇదైనా నీ పరిస్థితి చూసి భయపడి
చచ్చిపోతాను అనుకున్నావా తల్లి? చిన్నాన్న బిఏ పాస్ అయ్యేదాకా నా ఛాయలకు కూడా రావద్దని దేవుడితో చెప్పేశానమ్మా. నేను చావనమ్మా, నేను చావను.
ఇదిగో ఏమంటాయ్, మన ఇంట్లో అద్దుకున్నాడే వేణు, అతని గురించి మీకేమైనా తెలుసా అని.
ఏ అదే
నేనంతా తెలుసుకున్నాను. ఏమో అనుకున్నాను కానీ ఆ కుర్రాడు ఉన్నాడే,
చూడు కాంతం, పాపం చాలా పేద కుర్రవాడు, అంచేత నేనే.
బీదవాడైతే ఏమండి, రత్నం లాంటి కుర్రాడు. ఒక చుట్ట బీడి సిగరెట్ కనీసం తమలపాకులు కూడా వేసుకోడే. చూసారా, దొడ్లో మేము ఇంతమంది ఆడవాళ్ళని తిరుగుతూ ఉంటామా, కనీసం తలెత్తన చూడండి.
అయితే కాంతం, అతని గురించి నువ్వు తెలుసుకున్న విషయాలు ఇవేనమాట. బ్రతికాను రా దేవుడా. నీ వాటం చూస్తే అతని పెళ్లి కాకపోతే శాంతించి పెళ్లి చేసేట్టున్నావే.
ఓ నిరభ్యంతరంగా. కానీ మనకు అదృష్టం లేదే, అతనికి ఇదివరకే పెళ్ళైపోయింది కట్టండి.
ఏ ఏ అవునవును, ఆల్రెడీ అయిపోయింది కదూ.
భయపడ్డారా?
కాదు, పడబోయా.
దెబ్బ తగిలిందా?
ఈ మాత్రానికే దెబ్బ ఎక్కడ తగులుతుందిలేండి.
మీరు కాలేజీకి వెళ్ళడం, నేను కాలేజీకి వెళ్తున్నాను.
అవును, వెళ్ళండి.
మీరు రండి, డ్రాప్ చేస్తాను.
వద్దులేండి, నాకు కారెక్కడం అలవాట్లేదు, నడిచే పెడతాను.
మీకు అలవాటు లేకపోయినా మా కారుకు అలవాటు ఉంది లిఫ్ట్ ఇవ్వడం. రండి.
ఏమండి, మీ భార్యని పుట్టింటికి పంపించామన్నారే, ఏమైనా ఉత్తరాలు వస్తున్నాయా అండి?
ఏమండి? ఉత్తరాలా అండి? ఓ వస్తాయి, రోజు వస్తాయి.
మీరు మా ఇంటికి వచ్చినప్పుడు అప్పుడే ఏడో నెలన్నారు. మీరు వచ్చి మూడు నెలలు అయింది.
అవును, మూడు నెలలు అయిందండి.
మూడు ఏడు పది నెలలు అయిందనమాట.
మూడు ఏడు పదండి.
అయితే డెలివరీ కావాల్సిందనే.
అవును, డెలివరీ కావాల్సిందేనే. ఈ పాటికి అయిపోయే ఉంటుందండి.
ఓహో,
ఏమండి, కాలేజీ వచ్చేసింది, గేట్ దగ్గర ఆపుతారా? నేను దిగిపోతాను.
Okay.
Okay, thank you.